హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. సో మన శ్రీ సిద్ధివినాయక ప్రాపర్టీ డెవలపర్స్ యొక్క యాప్ను ఎలా యూజ్ చేయాలి అండ్ యాప్ యొక్క బెనిఫిట్స్ మనకు ఎలా వస్తుందని చెప్తా చూడండి. సో యాప్ క్లిక్ చేసిన తర్వాత లాగిన్ చేసుకోవాలి. సో లాగిన్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ మనకు ఇలా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ హోమ్ అని చూపిస్తుంది, ప్లస్ లేఅవుట్స్ అనేటివి అన్నీ కూడా వస్తాయి. అట్ the same మనకు వేకెన్సీ లిస్ట్ అనేది వస్తుంది. సో మనం ఈ యాప్ ఎవరికైనా పంపించాలి అంటే కూడా మనము షేర్ చేయొచ్చండి అని ఇక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ మనకు వేకెంట్ లిస్ట్లో కనుక వచ్చి కొత్త ఆప్షన్ వచ్చిందండి. ఇది వేకెంట్ లిస్ట్లో ఇక్కడ ప్యారడైజ్ సిటీ మనం కనుక క్లిక్ చేస్తే ఇక్కడ మనకు అన్నీ ఓపెన్ అవుతాయి. సో ప్యారడైజ్ సిటీలోని కొత్త ప్లాట్స్ కానీ, ఎక్స్టెండ్ అయిన ప్లాట్స్ కానీ, పాత ఫేజ్ 2లో కానీ, ఇది ప్యారడైజ్ సిటీలో మన ఫేజ్ 2 కనుక ఇలా క్లిక్ చేస్తే ఓపెన్ అవుతాయి. ఏ ఏ ఫేసింగ్ ఉంది ఏందనేది కూడా క్లారిటీ వస్తుంది. అండ్ న్యూ ప్లాట్స్ ఏవేవైతే ఉన్నాయో ఇవి ఇలా వస్తుంది. అండ్ ప్యారడైజ్ సిటీ 1లో ఈ ప్లాట్స్ అన్నీ వస్తాయి, అవైలబుల్ ఉన్న ప్లాట్స్ అండి. సో అయిపోయిన ప్లాట్స్ అన్నీ హోల్డ్ చేస్తాము, అవైలబుల్ ఉన్న ప్లాట్స్ వస్తాయి. సో అండ్ ఈ విధంగా అన్నీ కూడా మనం క్లియర్ చూసుకోవచ్చండి. అట్ the same Kamsampalli మనకి కానీ, స్టార్ సిటీ కానీ, స్టార్ సిటీలో కూడా ఇప్పుడు చూసుకుంటే ఎన్ని ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయనేది కూడా వస్తుందండి టోటల్ కూడాను. సో అందరికీ ఆల్ the best, మంచిగా యూస్ చేసుకోండి. మీ యొక్క మీరు చూడండి, మీ కస్టమర్లకు కూడా చూపించండి, కస్టమర్లకు కూడా ఆప్షన్ చెప్పండి. అండ్ ఏ వెంచర్ అనేది కూడా వాళ్ళు క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుందండి కస్టమర్లకు కూడాను. సో అలాగని. So thanks for watching my YouTube channel. Thank you.